సో మనోవేగం ఎప్పుడు పెరగనివ్వదు. ఇప్పుడు మనం సాధన చేసేటప్పుడు ఇది వరకు బాగానే ఉన్నాము, ఇప్పుడు సాధన చేస్తా అంటేనే మనకేంటి పరీక్షలాగా ఇన్ని వస్తున్నాయి, ఇలా వస్తున్నాయి అడ్డంకులు, లేకపోతే అడ్వర్స్ కండిషన్స్ అంటే ఎవరైనా మన ఏదైనా అంటాం కానివ్వండి, బాధించటం కానివ్వండి, ఇలాంటివి వస్తాయి. మరి మనకి పరీక్ష, మరి సాధకుడు ఏ స్థాయిలో మనం ఉన్నాం అనేది మనకి తెలియాలిగా. ఒకటే ఇన్సిడెంట్ ఇది వరకు జరిగింది, ఇప్పుడు మనం కొంత రియాక్షన్ ఇవ్వడం తగ్గించిన తర్వాత మనకు అర్థమవుతుంది కదా, అందులో అవతల వాళ్ళ వ్యక్తిత్వం గురించి మనం గుర్తించి గౌరవించటం, ఇట్లాంటివన్నీ మనకి డెవలప్ అవుతాయి. సో ఏదన్నా ఒకటి మనకి అడ్వర్స్ గా జరగగానే వెంటనే రియాక్షన్ ఇవ్వకుండా ఉండడం ఈ పాటికి మీకు అందరికి అలవాటు అయి ఉంటుంది అనుకుంటా. రియాక్షన్ ఇవ్వద్దు. ఎంతెంత మీరు కామ్గా ఉంటారు, ఓకే, కొంతకాలం మనకి లోపల రియాక్షన్ వస్తుంది. నేను ట్రాక్ తిప్పినట్టుగా రియాక్షన్ ఇవ్వకుండా ఉండగలుగుతామని నేను చెప్పట్లేదు, కానీ కొంతకాలం లోపల రియాక్షన్ వస్తుంది, కానీ లోపల కూడా రాకూడదు అనుకుంటూ కనుక మీరు if you go on, కొద్ది రోజులకి లోపల కూడా మనకి స్పందనలు తగ్గిపోతాయి. చిన్న చిన్న వాటికి మనం మన వాళ్ళని అవతల వాళ్ళని సంతృప్తి పరచటానికో, లేదు మనమే ఉద్వేగపడుతున్నాం, Reactions ఇస్తున్నాం. Reactions ఇవ్వకుండా ఉండడం నేర్చుకోవడానికి ఒక మంచి పద్ధతి చెప్తా. ఇప్పుడు మీరు ఒకరోజు ఆదివారము ఎప్పుడో ఖాళీ ఉందనుకోండి, ఒక కొన్ని గంటలు, ఒక 6-7 గంటలు ఎక్కడికైనా వెళ్ళి కూర్చోండి. ఒక టెంపుల్ అవ్వచ్చు, రామకృష్ణ, మీరు హైదరాబాద్ లో ఉంటే రామకృష్ణ మఠం అవ్వచ్చు, లేదు ఎక్కడో ఒక చోట ఒక పార్క్ అవ్వచ్చు. మీరు ఎప్పుడు కూడా చూడండి, ప్రకృతితో మమేకం అయ్యేలాగా మనం వెళ్ళి కూర్చుంటే మనసు ఓపెన్ అప్. ఇప్పుడు బయట ఒక ఓపెన్ గా ఆకాశం కనపడుతుంది, చెట్లు కనపడుతుంది, నేచర్తో మమేకం అవుతాం. జనం ఉంటారు, కానీ ఆ జనంతో మనకేం సంబంధం లేదు కదా, డిటాచ్డ్ గానే ఉంటాం. సో వాళ్ళు ఏం చేసినా మనకేం ఇబ్బంది లేదు. వాళ్ళు ఎవరో పిల్లలు ఉన్నారు, కింద పడుతున్నారు, మీద పడుతున్నారు, ఆడుకుంటున్నారు, పరుగులు పెడుతున్నారు, ఎక్కడో ఇద్దరు కూర్చుని లవర్స్ కోకోలు ఆడుతున్నారు, మనకి ఏం సంబంధం లేదు, నో రియాక్షన్ కదా. ఎవరో ఏదో చేస్తే మనం ఎందుకు రియాక్ట్ అవుతాం? అవం. ఇది సాధన చేయగా చేయగా అలా చూస్తూ గమనించుతూ క్వైట్ గా కూర్చోండి. ఇందులో ఏముంది అని అనుకోవద్దు. క్వైట్ గా గమనిస్తుండగా గమనిస్తుండగా మన మనోవేగం తగ్గిపోతుంది, మనోవేగం తగ్గుతుంది. ఆ రకంగా సాక్షిభూతంగా ఉండటం అనేది మనకు అలవాటు. సాక్షిభూతంగా ఉండడం అంటే ఏదన్నా జరగనింది, జరగాల్సిందే జరిగింది అంతే కదా. మనకి భగవంతుడు అంటే అర్థమైంది. ఆది మధ్యాంతరహితంగా అఖండంగా అనంతంగా వ్యాపించి ఉంటూ కూడా మన లోపల కూడా అదే ఉంది, మన చుట్టూ అదే ఉంది, మన లోపల బయట అన్ని చోట్ల అదే ఉంది.
దాని యొక్క ఆ నిరోధక శక్తి వల్ల ఆ దివ్య వ్యోమము ఆకాశగోళాన్ని కంప్రెస్ చేసి ఉంచినందువల్ల ఆ నిరోధక శక్తి ఒకటి ఏర్పడుతుంది కదా, కంప్రెషన్. ఆ కంప్రెషన్ వల్ల మన నుండి ఏ ఏ తరంగాలు వెళ్ళినా అవి మళ్ళీ తిరిగి మనకి కొట్టబడుతున్నాయి. దీనివల్ల మనం కారణ ఫలితానికి, ఆ ప్రకృతి శాసనానికి లోబడే మన జీవితాలు నడుస్తున్నాయి. మనం అనుకుంటాం మనం ప్లాన్ వేసి జీవిస్తున్నాం, మనం భలే చేస్తున్నాం అనుకుంటాం. ఏం లేదు, అన్నీ గడిచిపోయిన జీవితంలోంచి వచ్చిన ప్రారబ్ధ కర్మానుసారంగా జరుగుతున్నాయి. Everything is pre destined or pre design. Design ఎవరు చేశారంటే మనమే చేసుకున్నాం. మనం ఎవరినో బ్లేమ్ చేస్తూ ఉంటాం జీవితంలో, కాదు. సో ఇదివరకు పడిన అంతర్ముద్రలన్నిటినీ ఇప్పుడు ప్రకృతి మన ముందుకు పంపించుతూ ఉంది ఎవరో ఒకళ్ళ ద్వారా. సో మనకి సన్నిహితంగా ఉన్న వాళ్ళ ద్వారానే ఎక్కువ మనకు అనుభవాలు రావడానికి అవకాశం ఉంది కాబట్టి లైఫ్ పార్ట్నర్ కానీ, పిల్లలు కానీ, మన దగ్గర కుటుంబ సభ్యుల ద్వారానే మనకు అనుభవాలు అందుతూ ఉంటాయి. లేదా మనం వ్యాపారం చేసే చోట, వ్యవహారం చేసే చోట అందుతూ ఉంటాయి. ఈ వాస్తవాన్ని గుర్తుపెట్టుకుని రియాక్షన్ ఇవ్వకుండా ఉండటాన్ని మనం సాధన చేయాలి. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రియాక్షన్ ఆపేస్తే కొత్త కర్మ లేదు, రియాక్షన్ ఆపేస్తే కొత్త కర్మ లేదు. అండ్ మనసును నిరంతరం ఇతరులకు మేలు చేయాలనే భావంతో నింపండి. మనం వెళ్ళి చేసినా చేయకపోయినా వాళ్ళకి మేలు జరగాలనే బ్లెస్సింగ్ భావన ఎప్పుడు ఉంచుకోండి. ఎవరు కనపడ్డా సుఖినో భవంతు అని మనస్ఫూర్తిగా చెప్పగలగాలి. చెప్తూ ఉంటే క్రమంగా క్రమంగా మనకి ఇంకా భవిష్యత్తులో అనుభవానికి రావడానికి కర్మలేం మిగలవు. సాధన చేయాలి. రెగ్యులర్ సాధన చేసేటప్పుడు ఆ ధ్యానంలో కొన్ని కరిగిపోతాయి. ఇంకా ఏదైనా మనల్ని బాధిస్తున్న అంశం ఉంటే గురువు గారికి సరెండర్ అయ్యి మీరు నాగేశ్వర మనిషి గారు లేరని అనుకోరు, ఆయన చైతన్య రూపంలో ఉన్నారు. ఆయన ఎంత కంపాషనేట్ గా ఉంటారంటే మీరు ఎవరైనా సరే అసలు కొత్త వాళ్ళు వచ్చినా సరే వాళ్ళకి శక్తి పంపిస్తా ఉంటారు.